అందరికీ నమస్కారం. నేను మీ కృష్ణవేణి పాలిటి. ఒక్కసారి ఈ వీడియో చూడండి.
పిల్లల్ని చంపేసినారు సార్. వాళ్ళు కఠినంగా శిక్షించండి సార్. వాళ్ళ నా కొడుకులు బుద్ధి శిక్ష చేయండి సార్ వాళ్ళని.
చూశారు కదా ఈ వీడియో. గత కొద్ది గత కొద్ది రోజులుగా కార్తీక్, రాజేష్ అనే వ్యక్తులు స్నేహలత అనే అమ్మాయిని చాలా ఘోరాతి ఘోరంగా హింసిస్తూ ఆ అమ్మాయిని మాటలతో కానీ లేదంటే వాళ్ళ చేతలతో కానీ చాలా బాధ పెడుతుంటే వాళ్ళని అవాయిడ్ చేస్తుంది. రెండు నెలల క్రితం వాళ్ళ తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టారు. నిన్న సాయంత్రం మధ్యాహ్న కాలంలో వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మగారితో మాట్లాడింది ఆ అమ్మాయి. అనంతపురం నుంచి ధర్మవరం వచ్చే మధ్యలో ఆ పాపని తీసుకెళ్లి భయంకరంగా హింసించి కాల్చి చంపేశారు. మొన్నటి రోజునే నాగమ్మ గారి సంఘటన మరవక ముందే మళ్ళీ ప్రకాశం డిస్టిక్లో భువనేశ్వరి గారి సంగతి మరవక ముందే చెలో పులివెందుల అని పిలుపునిచ్చారు. ఆ కార్యక్రమం జరిగే టైంలోనే మరో మైనర్ బాలికను అత్యాచారం చేశారు అనంతపురం జిల్లాలో. ఇన్ని సంఘటనలు జరుగుతున్నా ప్రభుత్వంలో మేము నాయకులం ఉన్నాము, మహిళా హోమ్ మినిస్టర్గా నేనున్నాను, అభయ యాప్ ఉంది, లేదంటే దిశ చట్టాలు ఉన్నాయి, దిశ పోలీస్ స్టేషన్లు ఉన్నాయని చెప్పి షోకేసుల్లో బొమ్మల్లాగా అలంకారప్రాయంగా చాలా చాలా హడావుడి చేశారు. నిన్నటికి నిన్నటి రోజునే జగనన్న పుట్టినరోజు సంబరాలు అంబరానికి అంటేటట్టు షీ టీమ్స్కి రంగులు పూసి మరీ కొన్ని లక్షల రూపాయలు కోట్ల రూపాయలు వెత్తించి వాళ్ళు రంగులు పూసుకొని మరి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ she టీమ్స్కి ఇచ్చారు. అభయ యాప్లు తీసుకొచ్చారు. అభయ యాప్ని ప్రమోట్ చేసిన హోమ్ మినిస్టర్ గారు ఏమైపోయారో తెలీదు. ఈ వీటిని ఎంతవరకు వినియోగించుకుంటున్నారో లేదంటే ఈ జనాల్లోకి ఎంతవరకు వెళ్ళినాయి అని చెప్పేసి ఆలోచించే నాయకులు ఏమైపోయారో తెలియదు. గన్ కంటే ముందు వస్తా అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏమైపోయారో తెలియదు. సాక్షాత్తు వాళ్ళ ఇలాకాలోనే, పులివెందుల ఇలాకాలోనే ఎన్నో సంఘటనలు జరుగుతున్నా, రోజు కొన్ని వేల సంఘటనలు జరుగుతున్నా రాష్ట్రంలో మహిళలకు విలువ లేదో లేదంటే దళితులకు విలువ లేదో అర్థం కావట్లేదు. ఇన్ని జరుగుతున్నా కూడా ప్రభుత్వం ఉందనుకోవాలో ప్రభుత్వంలో ఉన్న నాయకులు ఉన్నారనుకోవాలో తెలియట్లేదు. ఇన్ని సంఘటనలు జరు జరుగుతున్నా కూడా ఏమాత్రం స్పందించిన వీళ్ళని నమ్ముతూ ప్రజలు వీళ్ళని వీళ్ళకి చప్పట్లు కొడుతూ భజనలు చేస్తా ఉన్నాం. ప్రజలు ఇప్పటికైనా కళ్ళు తెరవండి. కళ్ళు తెరిచి సమాజంలో మన చుట్టూ ఏం జరుగుతుంది, ఏ విధంగా ఏ విధమైన సంఘటనలు జరుగుతున్నాయి, ఈ సంఘటనలమైన ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఏ విధంగా స్పందిస్తున్నారు, మహిళా నాయకులు ఉన్నామని చెప్పి డప్పులు కొట్టించుకుంటూ పూలు జల్లించుకుంటూ లేదంటే అంబులెన్స్ వెహికల్స్ ఓపెన్ చేసినప్పుడు వాటి మీద హల్చల్ చేస్తూ తిరుగుతున్న నాయకులారా, ఉన్నారా? లేకపోతే మేము గుర్తు చేస్తేనే గుర్తొస్తుందా? లేదంటే మీకు కనిపించినా కూడా కనిపించినట్టు ప్రవర్తిస్తున్న నాయకులకి మరీ మళ్ళొక్కసారి మరీ మరీ చెప్తున్నా, మీకంటే ముందు తెలుగుదేశం పార్టీ నాయకులు అక్కడ ఉండి వాళ్ళకి న్యాయం జరిపించాలని చెప్పేసి ఈ రోజున హెచ్చరిస్తున్నా కూడా సిగ్గుమాలిన ప్రభుత్వంగా దద్దమ్మల్లాగా ప్రవర్తిస్తున్న ఒక నాయకులారా, మహిళా నాయకులు అని చెప్పుకోవడానికి సిగ్గుపడండి. ఈ ప్రభుత్వంలో మేము ఉన్నాం, మీ నాయకులు అని చెప్పుకోవడానికి మళ్ళీ మళ్ళీ సిగ్గుపడండి. ఈ రోజున ఒక మహిళకి, ఒక బాలికలకి న్యాయం చేయలేని మీ ప్రభుత్వం, దేనికి పనికిరాని ఈ ప్రభుత్వం వేస్ట్. ఇది ఒక ప్రభుత్వం అని చెప్పుకోవడానికి మేము సిగ్గుపడుతున్నాం. ప్రతిసారి జరిగే ప్రతి సంఘటన పైన మీకు తెలియజేయడానికి మేము సిగ్గుపడుతున్నాం. ఎందుకంటే మీకంటే ముందుగా ప్రజల్లో ఉంటున్న తెలుగుదేశం పార్టీ కానీ, తెలుగుదేశం నాయకులు కానీ, ముఖ్యంగా మహిళలకు ఏదైనా జరిగిందంటే ప్రతి క్షణం వెన్నంటూ నడుస్తున్న వంగ వంగలపూడి అనితక్క గారికి నేను నిజంగా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి చోట, ప్రతి ఏరియాలో, ప్రతి కాన్స్టిట్యున్సీ ఆమె కవర్ చేస్తూ ప్రతి మహిళల పట్ల కూడా ఆమె అప్రమత్తంగా ఉంటూ న్యాయం జరగాలని చెప్పి పోరాటం చేస్తున్నారు. ఆమెకు తోడుగా మేమెంతో పోరాటం చేస్తున్నాం. కానీ అధికారంలో ఉండి మీరు ఏం చేస్తున్నారు? అధికారంలో లేకుండా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాపోయిన నాయకులందరూ ఇప్పుడు ఏమైనా నిద్రపోతున్నారా? ఒక్కసారి ఒక్క ఒక్కొక్కసారన్నా ఒక్కొక్కసారన్నా మీ మనస్సాక్షిని ప్రశ్నించుకొని స్పందించండి. ప్రజలకు సరైన న్యాయం చేయండి, మహిళలకు న్యాయం చేయండి. అలంకారప్రాయమైన ఈ దిశ చట్టాలు లేదంటే she teams వీళ్ళందరినీ తీసుకెళ్లి పులుసులో కలుపుకోండి. నమస్తే.